ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. నేటి క్రైస్తవ సమాజమా, ఒకటి జ్ఞాపకం ఉంచుకోవలసిందిగా మనవి చేస్తున్నాను. దేవుని వాక్యం సెలవిస్తుంది, అన్యజనులు కూడా నా బిడ్డలే అంటున్నాడు దేవుడు. అంటే సృష్టి యావత్తు కలగజేసింది ఆయన. సృష్టిలో ఉన్న ప్రతి ప్రాణి ఆయన సొత్తు అయి ఉంటుంది. సృష్టిలో ఉన్న ప్రతి ప్రాణి అనగా మానవాళి కొరకు దేవుడు అందరి కొరకు తన రక్తంను కార్చాడు, అందరి కొరకు తన ప్రాణమును పెట్టాడు, అందరి కొరకు మరణించాడు, అందరి కొరకు తిరిగి లేచాడు, అందరి కొరకే దేవుడు వచ్చాడు. అటువంటప్పుడు నీకు నాకు కలుగుతున్న మతభేదం ఏమిటి? వారికంటే మతము అంటారు, మార్గం ఎరుగరు, వారంటారు, వారు దూషిస్తారు. మరి నీ బుద్ధి ఏమైంది? నువ్వేం మాట్లాడుతున్నావు? అన్యజనులను దూషిస్తున్నావు, వారిని చూస్తే అసహించుకుంటున్నావు, నీవు వారంటేనే నీకు పడట్లేదు. అంటే నీ హృదయంలో ఏముంది? క్రీస్తు లేడు, మతం అనే ఒక భేదం ఉంది నీ హృదయంలో. ఆ మతం అనే భేదమే నిన్ను మస్తు పట్టిస్తుంది. ఎందులో? నీ ఆధ్యాత్మిక జీవితంలో, ముందుకు కొనసాగలేని జీవితంలో. దేవుడు ఏమన్నాడు? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించన్నాడు. నిన్ను వలె నీ సొంత మనుషులను ప్రేమించు అని చెప్పలేడు దేవుడు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అన్నాడు. పొరుగువారు నువ్వు ఎరగని వారు నువ్వు ప్రేమించాలి. ఎందుకంటే దేవుడు నువ్వు పరుడవై ఉండగా దేవుడు నీ కొరకు ప్రాణం పెట్టాడు. తన సొంత మనిషి కాకముందే నీ కొరకు ప్రాణం పెట్టాడు ఆయన. ఆయన రక్షణ తీసుకున్న వెంటనే నీవు ఆయన మనిషి అయిపోయావు. ఈ అన్యజనులు వేరే వాళ్ళు అయిపోయారు. అంటే నీవెక్కడి నుంచి వచ్చావు? నీవు కూడా పాపము, శాపము, శపితమైన జీవితం నుండి, పాపలోకము నుండి వే నీవు వేర్పరచబడ్డావు పరిశుద్ధులుగా కదా. అటువంటప్పుడు వారిని అనడం మానేద్దాం, వారిని తిట్టడం మానేద్దాం. వారు తిడుతుండ్రా అత్యధికముగా మనకు విసుగు చెందుతుందా? జవాబులిద్దాం, కళాకంటిగా జవాబులిద్దాం. ఆ జవాబులే వారిని గద్దించేట్లు ఇద్దాం, కానీ వారిని తిరస్కరించకూడదు. వ్యభిచారులను చూసి, పాపం చేయ వారిని చూసి దేవుడు మనల్ని అసహించుకోమని చెప్పాడా? వారిని చూసి నువ్వు వ్యసన పడకు అన్నాడు. ఎందుకో తెలుసా? నీవు అదే స్థితి నుంచి వచ్చావు, అనగా ఆజ్ఞ అతిక్రమమే పాపము. అటువంటి పాపంలో నుంచి వచ్చావు కాబట్టి నీవు ఎప్పుడైనా అన్యజనులను చూసి, దేవుని ఎరగని ప్రజలను చూసి, మారు మనసు లేని ప్రజలను చూసి నీవు ఎగతాళిగా మాట్లాడకూడదు, దూషించకూడదు. వారిని చూసి మేమేదో పైనుంచి ఊడిపడ్డాం, వారిని చూసి వాళ్ళు అదే విధంగా ఉన్నారు, మేము మొత్తం పూర్తిగా పరిశుద్ధులం అని నీవు అనుకోకూడదు. యేసు ప్రభుల వారు నిన్ను గురించి ఆ రీతిగా అనుకుంటే నీకు ఈ రోజు ఈ స్థితి, ఈ స్థానం, ఈ రక్షణ, ఈ పరిశుద్ధత నీకు కలిగి ఉండేదా? నిన్ను నీవు ప్రశ్నించుకో. కలిగి ఉండేది కాదు కదా. కాబట్టి నీవు ఏ స్థితిలో పడి ఉన్నావో ఆ స్థితిని జ్ఞాపకం ఉంచుకో. అందుకే ప్రభుల వారు అంటారు, మొదట నీ స్థితి ఏమైందో నువ్వు జ్ఞాపకం చేసుకో అంటాడు. మొదట ఉన్న స్థితిని ఎరిగి నీవు మొదట ఉన్న స్థితి మస్తు పట్టావు, నీవు చెదపట్టే రీతిగా ఉన్నావు పాపముతో.
అటువంటి పాపంలో ఉన్న నీవు, భ్రష్టత్వంలో ఉన్న నీవు, శాపంలో ఉన్న నీవు క్రీస్తు ప్రభుల వారి కృప ద్వారా విడుదల నొందావు. ఎందుకు విడుదలనిచ్చాడు తెలుసా దేవుడు నీకు? ఈ సమాజం అందట్లో నుండి నిన్ను నీ కుటుంబాన్ని ఎందుకు పిలుచుకున్నాడో తెలుసా? నీవు ప్రత్యేకంగా ఉండాలి, తనలాగా ఉండాలి అని కోరుకున్నాడు. అంటే ఈ పాపము నుండి ప్రత్యేకంగా తనలా అంటే తనలా ప్రజలలో కలిసిపోవాలి. అంటే కలిసిపోవడం అని అంటే ప్రజలందరినీ తనలా ప్రేమించాలి, తన వలె ప్రజలందరినీ క్రీస్తు రక్షణలోకి పిలాలి, తన వలె అందరినీ సహించాలి, ఓర్చుకునాలని చెప్పారు కదా. ఇది చేయక మేమేదో పైనుంచి ఊడిపడ్డ వారం, మొత్తం పూర్తిగా పరిశుద్ధులం, యేసు ప్రభుల వారు మా కొరకే వచ్చాడు, మీ కొరకు రాలేడు అనే తత్వం చూపిస్తూ అటువంటి రీతిలో గనక నీ జీవితం ఉంది కాబట్టి నీవు ఈరోజు వారిని వ్యతిరేకిస్తున్నావు, వారిని చూస్తే తిడుతున్నావు. వారు ఎరగని జనగం జనము, ప్రభుల వారిని వారు ఎరగని జనగం జనము, వారు ప్రభుల వారి ప్రేమ రుచి చూడని జనము వారు. వారు తప్పకుండా అంటారు, వారు తప్పకుండా మాట్లాడతారు. మరి నీ మాట రండి అని ప్రేమగా పిలువు. వారు ఎంత ముఖం మార్చిన నిన్ను చూసి చిరునవ్వు, ఒక్క చిరునవ్వు పెదల మీద తీసుకొచ్చుకో. గట్టిగా నవ్వకపోయిన ఒక్క చిరునవ్వు నవ్వు. ముప్పై రెండు పండ్లు కనబడేటట్లు సొంత సహోదరులతో అనగా క్రైస్తవుల స్నేహితులతో నవ్వుతావు. వారి కనబడే రెండు పండ్లు కనబడేటట్టు నవ్వలేవా? నవ్వాలి. ఎందుకు నవ్వాలి అని అంటే క్రైస్తవ స్త్రీలను ఎప్పుడు వారి గాజుల గురించి, వారి బొట్ల గురించి, వారి పువ్వుల గురించి వ్యతిరేకించద్దు. వారి సాంప్రదాయం వారికి అది చెప్పింది. బొట్టు, పువ్వులు, గాజు రెండుగా ఉంటే మేము ముత్తైదుల్లా కొడతామని వారికి ఒక భక్తి. ఆ భక్తిని వారు చేసుకుంటున్నారు. మరి నీకే నాకేం రోగం? వారిది వారు చేసుకుంటున్నారు, మనది మనం వెళ్తున్నాం. మనం వెలుగు మార్గంలోకి వారు రావాలంటే వారి గురించి ప్రార్థించు, ముఖ్యంగా వారిని ప్రేమించు, వారిని పలకరించు, వారి హృదయ భావాలేంటో తెలుసుకో. అప్పుడు వారి గురించి ప్రార్థించు, అప్పుడు వారిని మారు మనసులోకి నడిపించగలుగుతావు. అది లేకుండా డైరెక్ట్ వెళ్తావు, పాంప్లెట్ ఇస్తావు, డైరెక్ట్ వెళ్తావు, ప్రేయర్కి రా అంటావు. పిచ్చిలేసిందా వాళ్ళకి? లేవలేదు కదా. నీకు పిచ్చి ముదిరింది. ఎందుకో తెలుసా? నేను ఎవరినో మారుస్తా, ఎవరినో ఉద్ధరిస్తా. అరే నీవు ఫస్ట్ హృదయంలో మారమ్మా, హృదయంలో మారయ్యా. నీవు నీవు ఎవరో తెలుసుకో ఫస్ట్. క్రీస్తు మనలో ఉన్నాడు, క్రీస్తు నా లోపల ఉన్నాడు, లోకంలో ఉన్నవాడికి నా లోపల శక్తివంతుడు. ఎందుకు? ప్రజల్ని వ్యతిరేకించడానికి శక్తివంతుడా? కాదు, ప్రజల్ని ప్రేమించడానికి ఆయన శక్తివంతుడు, ప్రజల్ని ఆదరించడానికి ఆయన శక్తివంతుడు. మరి నీవెలా ఉన్నావు? నీ జీవిత శైలి ఏంటి? నువ్వెలా మార్చుకోబ మార్చబడుతున్నావు కదా? అందుకే నీ జీవితాన్ని దేవుడికి దేవునికి నిన్ను నీవు ఒక బహుమతిగా అప్పజెప్పుకో, ప్రజల్ని అప్పజెప్పు. వారు ఎలా అనంటే ఈ లోక అధికారి అపవాది. అపవాది పూర్తిగా ఈ లోకమును, లోకమును ఉంటున్న ప్రతి అధికారాన్ని అది పట్టుకుంది. నీవు దానిలో నుండి బంధకాల నుంచి విడిపించే ప్రజల్ని చూడాలి, వ్యభిచార కూపంలో ఉన్న వారిని చూడాలి, అధికమైన వ్యత్యాసంలో పడిపోతున్న ప్రజల్ని చూడాలి. మరి నువ్వు అలా చూడంది ఎలా? నీ ఆత్మ నేత్రములు తెరవబడాలి. లోక పాపాలు మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల ఎందుకు సాత్వికం వహించాడు? సర్వశక్తిమంతుడై ఉండి ఎందుకు దీనత్వం పొంది ఉన్నాడు? ప్రజలందరికీ మాదిరిగా ఉన్నాడు. ప్రజలందరూ అదే విధంగా ఉండాలి. ఎవరు తనను తెలుసుకున్నవారు, తనను ఎరిగిన వారు, తనను రుచి చూచిన వారు ఆ విధంగా ఉండాలి. కాబట్టి దయచేసి క్రైస్తవులమని పిలువబడుతున్న ఎవరు ఆ విధంగా చెయ్యొద్దు. ఎలా ఉన్నావు? ఫుల్ లిప్స్టిక్ వేసుకుంటావు, ఇంత జుట్టు ఇరబోసుకుంటావు, ఆ ఇరబోసిన జుట్టు మీద ఇంత ఫ్లవర్స్ వేసుకుంటావు. ఇంకా ఏమన్నా కావాలనంటే సింగిలి పిన్ పెట్టుకుంటావు. ఇలా ఉండి వెళ్ళి ఎక్కడనో ఏమో చేస్తున్నట్లు అతి పరిశుద్ధురాలని ఆరాధిస్తావు. నిన్నేమనాలి? నిన్నెవరు ఆశ్రయించుకునాలి? పరిశుద్ధాత్ముడు యేసు ప్రభుల వారు తన నోటి నుండి నిన్ను ఉమ్మివేయాలి. ఎందుకంటే ఉంటే అవును, లేకుంటే కాదు, రెండు రకాల ఉండకు, ఉంటే థూ అని అంటా అని చెప్పాడు. నీవు ఉమ్మివేసే స్థితిలో నీవు ఉండి పూర్తిగా ఎరగని ప్రజలను తృణీకరించి ద్వేషిస్తున్నావు. ఏంటి నీ పని? నీ పిలుపు ఏంటి? నీ దర్శనం ఏమిటి? నువ్వెలా బ్రతుకుతున్నావు? దేవుళ్ళ లోపల బ్రతకడానికి ప్రయత్నించు, దేవుళ్ళో ఉండడానికి ప్రయత్నించు. నీవు ఏదైతే అలంకరించుకుంటున్నావో మొదటగా నీ అలంకరణను కొద్ది చేయి. అప్పుడు వారికి మాదిరిగా కనబడతావు. అప్పుడు మాదిరిగా కనబడప్పుడు వారే నీ ఒక పత్రికగా చదివి వారు మార్చబడతారు. అలా నీ స్థితిని మార్చబడాలి కానీ, అలా నీ స్థితిని ఉండనివ్వని కానీ వారిని దూషించడము, వారిని తిట్టడము, మీరు అది అనడము, మీరు ఇది అనడము, క్రైస్తవులు ఇదంతా మానుకునాలని అంటున్నాను. Praise the Lord.